ఇప్పుడు మనం బొంబాయి చట్నీకి కావాల్సినవి, ఇది గొల్ల శనగపప్పు ఉంటుంది కదా, వేయించిన శనగపప్పు, దాన్ని పొడి చేసేసి మిక్సీ చేసేసి దాంట్లో వాటర్ కలిపి ఉంచాను. అలాగే చింతపండులో కూడా ఇలా నీళ్లు కలిపి ఉంచాను. అలాగే పోపుకు అవసరమైన ఎండుమిర్చి, మినపగుళ్ళు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో రెడీ చేసి పెట్టుకున్నాను. అలానే ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు ఈ నాలుగు కూడా తరిగి పెట్టుకున్నాను. అలానే తగినంత సాల్ట్, ఇవన్నీ కూడా మనకు పచ్చడికి అవసరమైనవి. సో ఇప్పుడు పచ్చడి తయారు. ఇప్పుడు ఇంకొకసారి బొంబాయి చట్నీకి అవసరమైనవన్నీ చెప్తున్నాను. కులశనగపప్పు పొడి చేసేసి దాంట్లో నీళ్లు కలిపి ఉంచాను. అలానే చింతపండులో వాటర్ వేసుకుని ఉంచుకున్నాను. అలాగే పోపుకు కావలసిన జీలకర్ర, మినపగుళ్ళు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. పచ్చిమిర్చి, అల్లం తరుగు అండ్ ఉల్లిపాయ తరుగు, కరివేపాకు ఈ నాలుగు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. తగినంత సాల్ట్ కూడా రెడీ చేసి పెట్టాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకున్నాను.
వచ్చిన తర్వాత ఈ శనగపిండి నీళ్ళలో పెట్టుకుని ఉంచుకున్నాం కదా, ఆ శనగపిండిని వేయాలి. వేసిన తర్వాత కొంచెం గట్టిగా అనిపిస్తే చూసారా ఇలా కింద శనగపిండి ఉండిపోతుంది. దీంట్లో మళ్ళీ కొంచెం వాటర్ కలుపుకొని, ఇలా కొంచెం వాటర్ కలుపుకొని మళ్ళీ ఇది కూడా వేసేద్దాం. ఇది కూడా వేసేద్దాం. వేసిన తర్వాత ఏం చేయాలంటే తగినంత సాల్ట్ కూడా వేసి కొంచెం సేపు అయిన తర్వాత మనం చింతపండు రసం వేద్దాం. తగినంత సాల్ట్ వేసి మళ్ళీ కలిపేద్దాం.
ఇలాగా చట్నీ తయారవుతూ ఉన్నప్పుడు మనం ఇలా నీళ్ళల్లో చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఈ గుజ్జును తీసేసి ఈ వాటర్ మాత్రమే మళ్ళీ మనం ఇందులో కలిపేద్దాం. ఇది బాగా చిక్కపడుతుంది. సో మనం ఇలాగా కాసేపు తిప్పుదాం. కొంచెం చట్నీ తయారయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడిగా ఇడ్లీలో అయినా, దోశలో అయినా, గారెలో అయినా, బజ్జీలో అయినా, అంటే బజ్జీ కూడా ఆయిల్ది ప్లస్ పల్లీ చట్నీ అలాంటివి తిన్నామనుకోండి అందులో కూడా ఆయిలే ఉంటుంది. సో రెండు ఆయిల్స్ మంచివి కాదు కాబట్టి మనం బజ్జీ అలాంటివి చేసుకున్నప్పుడు ఈ బొంబాయి చట్నీ చేసుకుంటే మంచిది. సో ఈ బొంబాయి చట్నీ కూడా నేను పుల్ల శనగపప్పుని పొడి చేసి చేశాను. సో మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మీకు ఈ చట్నీ నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి పంపించండి. వాళ్ళని కూడా లైక్ చేయమని చెప్పండి. మీరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్ని లైక్ చేయండి. Please watch my videos, please like, share and subscribe to my channel. ఎలా ఉందండి ఈ బొంబాయి చట్నీ? కొంచెం సేపు అయిన తర్వాత ఇది దగ్గర పడుతుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి వేడిగానే తింటే బాగుంటుంది. చల్లబడే కొద్దీ ఇది గట్టి పడిపోతుంది. సో అంత టేస్టీగా ఉండదు. సో మీరు కూడా ఎలా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఆల్రెడీ మీకు తెలిసిన వాళ్ళైతే మీకు తెలిసిన ప్రాసెస్ కూడా నాకు పంపించండి. Thank you for watching my videos. Please like, share and subscribe to my channel. Me subscription నాకు చాలా important and me watch time కూడా నాకు చాలా ఇంపార్టెంట్. సో తప్పకుండా మీరందరూ నా వీడియోస్ని ఆదరిస్తారని అనుకుంటున్నాను. Thank you for watching my videos. Please like, share and subscribe.